హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో డిన్నర్ కాంబోని చూపిస్తున్నానండి. ఇంట్లో చిన్న చిన్న పార్టీలు ఉన్నప్పుడు తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్లో ఉండే వీడియోస్ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా టమాటో పులావ్ని తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హోల్ స్పైసెస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగుని వేసుకోవాలి. 2 మీడియం సైజు టమాటాలను తీసుకుంటున్నానండి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుని టమాటాలు సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకోవాలి. టమాటాలు ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు టమాటాలని మిక్సీ చేసుకుని ప్యూరీ వేసుకోవాలి. రుచికి తగినంత కారం వేసుకుని కలుపుకోవాలి. ఇలా టమాటా అంతా బాగా మగ్గిపోయిన తర్వాత అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత అడుగు నుంచి పైకి ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ టమాటా పులావ్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీగా 10-10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. బాస్మతి రైస్ తీసుకుంటే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్, ఒక అర స్పూను ధనియాల పొడి వేసుకుని కలుపుకోవాలి. పులావ్లోకి ధనియాల పొడి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ధనియాల పొడి ప్లేస్లో మీరు గరం మసాలా కూడా వేసుకోవచ్చు. వాటర్ ఇలా మరుగుతూ ఉండగా కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ రావాలి. కొద్దిగా చల్లారిన తర్వాత అడుగు నుంచి పైకి కలుపుకోవాలి. వేడి మీద కలిపినట్లయితే ముద్దగా ఉంటుందండి. చూస్తున్నారు కదండి ఎలా పొడి పొడిగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 2 టమాటాలని ముక్కలుగా వేసుకోవాలి. 2 టమాటాలని ప్యూరీ చేసి వేసుకుంటే చాలా బాగుంటుందండి. పైన కొద్దిగా కొత్తిమీర తరుగు ఫ్రై చేసిన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనియన్స్ని ఫ్రై చేసినప్పుడు లైట్గా గోధుమ పిండి జల్లుకుని ఫ్రై చేసుకున్నట్లయితే ఫ్రైడ్ ఆనియన్స్ పొడి పొడిగా ఈ విధంగా వస్తాయండి. ఇప్పుడు పూరి ఇంకా అందులోకి కాంబినేషన్గా చనా మసాలాని చూద్దాము.
మిక్సింగ్ బౌల్లోకి 2 గ్లాసుల గోధుమ పిండిని వేసుకోవాలి. అర గ్లాసు తెల్ల గోధుమ రవ్వని వేసుకోవాలండి. తెల్ల గోధుమ రవ్వ వేయడం వలన పూరీలు ఎక్కువసేపు పొంగి ఉంటాయి. ఒక స్పూను పంచదార, రుచికి తగినంత సాల్టు, ఒక అర గ్లాసు కమ్మటి పెరుగుని వేసుకోండి. పుల్లటి పెరుగు కాదండి, కమ్మటి పెరుగు మాత్రమే వేసుకుంటే పూరీలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండికి ఈ పెరుగు మిశ్రమాన్ని బాగా పట్టించిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకుని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. రవ్వ అనేది వాటర్ని బాగా పీల్చుకుని మరికొంచెం సాఫ్ట్గా అవుతుందండి. చోలే మసాలా కూరని తయారు చేయడం కోసం శనగల్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. కుక్కర్లోకి శనగల్ని తీసుకుని టీ బ్యాగ్ ఉంటే టీ బ్యాగ్ వేసుకుని, హోల్ స్పైసెస్ ఏమైనా ఉంటే వేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు కూరలోకి గ్రేవీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి వేసుకుని టమాటా తరుగును కూడా వేసుకుని సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి, పసుపు, కారం వేసుకుని మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీని కూడా వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. ఆల్రెడీ మనం ఫ్రై చేసి మిక్సీ చేసాం కాబట్టి ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి. చాలా త్వరగానే ఈ గ్రేవీ అనేది చిక్కబడుతుంది. ఇప్పుడు మరికొంచెం వాటర్ వేసుకోవాలి. కూర రుచికి తగినంత సాల్ట్, ఉడికించి పెట్టుకున్న శనగల్ని వేసుకోవాలి. శనగలు ఉడికించేటప్పుడు మీ దగ్గర ఏ స్పైసెస్ ఉంటే అవి వేసుకోవచ్చండి. చిన్న పలుచటి క్లాత్లో టీ బ్యాగ్ని మూట కట్టుకుని పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుందండి. ఆ తర్వాత గరం మసాలా, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, కొద్దిగా కసూరి మేతిని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పూరిని తయారు చేయడం చూద్దాము. పిండి బాగా నానిపోయిందండి. ఈ విధంగా పూరీ పిండిని ప్రిపేర్ చేసుకుంటే మనం చేసే ప్రతి పూరి పొంగుతూ వస్తుందండి. అంతేకాకుండా రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పొడి పిండి జల్లుకుంటూ పూరీలని ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా మందంగా ఒత్తుకోవాలండి. అప్పుడే ప్రతి పూరి పొంగుతూ ఉంటుంది. పలుచగా వేసినట్లయితే చల్లారిన తర్వాత కరకరలాడుతూ పూరి అనేది వస్తుందండి. ఈ విధంగా పూరీలని ఒత్తుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పూరీలను వేసుకోవాలి. గరిటెతోటి ఇలా ప్రెస్ చేసినట్లయితే పూరి అనేది పొంగుతూ వస్తుందండి. ఇదే విధంగా అన్ని పూరీలని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు సేమియా పాయసాన్ని చూద్దాము. ఈ సేమియా పాయసం చేయడం చాలా తేలికండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు, కిస్మిస్లను వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇందులోకి బాదంని కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు సేమియాలను వేసుకుని సేమియాలని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. సేమియాలు మాడకుండా సమానంగా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ సేమియాలను కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ సేమియా పాయసం చేయడం చాలా తేలికండి. ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదు. ఈ కొలతలతోటి చేసినట్లయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఏ గ్లాస్ తోటి అయితే సేమియాలు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 6 గ్లాసుల పాలని తీసుకోవాలి. చిక్కగా ఉన్న పాలైతే 4 గ్లాసుల పాలు, 2 గ్లాసుల నీళ్లు తీసుకోవచ్చండి. పలుచగా ఉన్నవైతే 6 గ్లాసుల పాలు తీసుకోవాలి. పాలు ఇలా పొంగొచ్చిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలను వేసుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. సేమియా ఇలా పట్టుకుని చూస్తే ముక్క అవ్వాలండి, అప్పుడు ఉడకడం సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి దంచిన యాలకులను వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని 1.25 బెల్లాన్ని వేసుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే మరో పావు గ్లాస్ కూడా వేసుకోవచ్చు. మూత పెట్టుకుని కలపకుండా ఒక నిమిషం ఉంచినట్లయితే బెల్లం అంతా కరిగిపోతుందండి. చివరిగా ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లను వేసుకుని కలుపుకోవాలి. బెల్లం ప్లేస్లో మీరు పంచదార కూడా ఇదే కొలతతో వేసుకోవచ్చండి. సేమియా పాయసం ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, టమాటా పులావ్, చోలే భటురే ఇంకా సేమియా పరవాన్నాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. డిన్నర్కి ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి, ఎక్కువ టైం పట్టదు. చూసారు కదండి, ఎంతో సింపుల్గా డిన్నర్ కాంబోని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.